ఇమాజిన్ చేసుకోండి, తెలంగాణలో ఉన్న ఒక చిన్న పల్లెటూరు మొత్తం ప్రపంచాన్నే ఆకట్టుకుంటుంది. ఎలాంటి అడ్వర్టైజ్మెంట్ లేకుండా, టీవీస్లో యాడ్స్ లేకుండా, ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్స్ లేకుండా కూడా కోట్ల మంది జనాలను అట్రాక్ట్ చేస్తుంది. అదే విలేజ్? అంతమంది అక్కడికి ఎందుకు పోతున్నారు? ఎందుకంటే సమ్మక్క సారక్క జాతర కోసం. ఏషియాలోనే అతిపెద్ద ట్రైబల్ జాతర. ఇప్పుడు నేను మీకు ఈ జాతరకు సంబంధించిన, సమ్మక్క సారక్కలకు సంబంధించిన 8 ఇంట్రెస్టింగ్ అన్నోన్ ఫ్యాక్ట్స్ చెప్పబోతున్నా. లాస్ట్ వరకు చూసి నేర్చుకోండి. ఎయిత్ది మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ అది. దానికంటే ముందు ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ని ఆన్ చేసుకోండి. ఈ వీడియోకి 100 లైక్స్ టార్గెట్ ఇస్తున్నా. ఇది కంప్లీట్ అయితే ఈ టాపిక్ మీద ఇంకొక వీడియో కూడా చేస్తా. ఫ్యాక్ట్ నెంబర్ 1, కుంభమేళ కంటే పెద్ద జాతర ఇది. మీకు తెలుసా, ప్రజలు సమ్మక్క సారక్క జాతరని కుంభమేళ ఆఫ్ సౌత్ ఇండియా అని కూడా అంటారు. కేవలం జాతర జరిగే 4 రోజుల్లోనే కోటి మంది కంటే ఎక్కువ మేడారంకి వచ్చి దర్శనం చేసుకుంటారు. మేడారంకి వచ్చిన జనాలు హైదరాబాద్ పాపులేషన్ కంటే 2 టైమ్స్ ఎక్కువగా అని తెలుసా? మారుమూల అడవిలో ఉండే ఈ మేడారం టెంపుల్ కి ఆల్ ఓవర్ ఇండియా నుండి ప్రజలు వస్తారు. మనం క్యాజువల్ గా చూసుకుంటే ఎక్కడ అయినా జాతర జరిగే ప్లేసెస్ లో పెద్ద పెద్ద టెంపుల్స్, వ్యూ పాయింట్స్ ఉంటాయి. కానీ ఇక్కడ జస్ట్ కుంకుమ రూపంలో ఉన్న దేవతలని ఒక స్తంభానికి చీర కట్టి వాటినే పూజిస్తారు. ప్రజల నమ్మకం ఏంటిది అంటే పెద్ద కట్టడాలలో కాదు, స్వచ్ఛమైన నమ్మకంలో ఉంటది భక్తి అని. పర్సనల్ గా నేను కూడా మేడారం విజిట్ చేసినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. ఫ్యాక్ట్ నెంబర్ 2, పంతులు లేడు, పూజారి లేడు, కేవలం భక్తే అక్కడ పూజలు చేస్తుంది. ఈ జాతరలో స్పెషల్ ఏంటి అంటే అక్కడ ఎలాంటి పూజారులు పంతులు ఉండరు. ఇక్కడ ఎలాంటి పెద్ద హోమాలు జరగవు, కేవలం నమ్మకమే భక్తి. కోయ ట్రైబల్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే అక్కడ అన్ని హ్యాండిల్ చేస్తారు. అక్కడ పూజ చేసే వారిని కోయ దొర అని అంటారు. వాళ్ళే అక్కడ అన్ని కార్యక్రమాలు జరుపుతారు. వాళ్ళు పాటించే పద్ధతులు రిటర్న్ బుక్స్ లో ఉండయి. వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ కి వాళ్ళు చెప్పి ఇవన్నీ వాళ్ళకి నేర్పిస్తారు. కోయ ట్రైబల్ పీపుల్ కాకుండా వేరే వాళ్ళు ఎవరు కూడా అక్కడ పూజలు చేయరాదు. ఫ్యాక్ట్ నెంబర్ 3, బెల్లమే బంగారం. మీరు నార్మల్ గా ఏ టెంపుల్ కి వెళ్ళినా కూడా అక్కడ దేవునికి పూలు, కొబ్బరికాయలు సమర్పిస్తారు. కానీ మేడారంలో సమ్మక్క సారక్క దగ్గర మాత్రం బెల్లాన్నే సమర్పిస్తారు. ప్రజలు తులాభారం చేస్తారు. తులాభారం అంటే ఒక పర్సన్ ఎంత బరువైతే ఉంటాడో అంత బరువు బెల్లాన్ని అక్కడ దేవతలకి సమర్పిస్తారు. చిన్న పిల్లలకి, పెద్దోళ్ళకి అందరికీ చేస్తారు. ఈ బెల్లాన్నే బంగారం అని అంటారు. అక్కడ సమ్మక్క సారక్క తల్లి బంగారం, వెండి ఆభరణాలు ఆశించదు గాని స్వచ్ఛమైన మనసుతో బంగారమే బెల్లంలా పెట్టినా కూడా చాలా ఆనందిస్తది అని అంటారు. మేడారంలో ఎక్కడ చూసిన బెల్లంతో పేర్చిన పెద్ద పెద్ద గుట్టలు లెక్క కనిపిస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 4, ఇదంతా మీరు ఇప్పుడు విన్నారు కదా, ఇదంతా వింటే ఈ జాతర మీకు ఎక్కడ జరుగుతుంది అనిపిస్తుంది? ఏదో ఒక పెద్ద టెంపుల్లో జరుగుతుంది అనిపిస్తారు కదా, కానీ కాదు. ఒక దట్టమైన అడవిలో మేడారంలో జరుగుతుంది జాతర. ఇక్కడ దేవతలు ప్రజల కోసం యుద్ధం చేసి తమ ప్రాణాలను త్యాగం చేసిండ్రు. అందుకే మేడారం జాతర ఇండియాలో అతిపెద్ద జాతర అని పేరుంది. అక్కడ పెద్ద పెద్ద టెంపుల్స్ లేవు, 5 స్టార్ హోటల్స్ లేవు, కానీ లక్షల మంది వచ్చి తమ నమ్మకాలని, భక్తిని నిరూపించుకుంటారు. ఫ్యాక్ట్ నెంబర్ 5, వెదురు స్తంభాలని, కుంకుమని దేవతలని నమ్ముతారు. ఇక్కడ ఈ జాతరలో ఎలాంటి దేవతల విగ్రహాలు మీకు కనిపించాయి. ఇక్కడ వెదురు స్తంభాలకే చీరలు కట్టి దేవతలుగా నమ్ముతారు. జాతరకి వచ్చిన చాలా మంది తమతో పాటు కొత్త చీరలని తీసుకొస్తారు. సమ్మక్క సారక్కకి వాళ్ళు చీరలు కడతారు. ఆ స్తంభాలకి చాలా పవర్ ఉంది అని ప్రజల నమ్మకం. అక్కడికి స్వచ్ఛమైన మనసుతో వచ్చి తమ కోరికలని నిష్టగా కోరుకుంటే ఖచ్చితంగా సమ్మక్క సారక్కలు భక్తుల కోరికలను నెరవేరుస్తారని ప్రజల నమ్మకం. ఫ్యాక్ట్ నెంబర్ 6, యోధుల జాతర మన మేడారం జాతర. మీలో ఎంతో మంది మేడారం జాతరకి వెళ్ళుంటారు. కానీ మేడారంలో ఈ జాతర జరగడానికి కారణం ఏంటో మీకు తెలుసా? మేడారంలో సమ్మక్క సారక్క కలిసి ఎంతో ధైర్యంగా కాకతీయుల మీదకి న్యాయం కోసం యుద్ధం చేసిండ్లు. ట్రైబల్ కమ్యూనిటీని కాపాడడానికి తమ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ప్రజల కోసం వాళ్ళు త్యాగం చేసిండ్లు. ఈ రోజుకి కూడా సమ్మక్క సారక్కలని ధైర్యానికి నిదర్శనం అని నమ్ముతారు. ఉమెన్ పవర్ ఏంటిదో నిరూపించిండ్లు. 13th సెంచరీలో ఈ మహాయుద్ధం జరిగింది. అప్పటి నుండి సమ్మక్క సారక్కలని మనం దేవతల్లా కొలుస్తాం. ఫ్యాక్ట్ నెంబర్ 7, ఏషియాలోనే అతిపెద్ద ట్రైబల్ జాతర మన మేడారం సమ్మక్క సారక్క జాతర. ఈ జాతర కేవలం మన తెలంగాణ గొప్పతనమే కాదు, మన ఏషియాలోనే అతిపెద్ద ట్రైబల్ జాతర మేడారం జాతర. Tribal communities all over India like Telangana, Andhra Pradesh, Chhattisgarh, Maharashtra, Odisha, Madhya Pradesh నుండి ఇక్కడికి వస్తారు. వాళ్ళ సాంప్రదాయ పద్ధతులని అక్కడ పర్ఫామ్ చేసి వాళ్ళ కల్చర్ ని నిరూపిస్తారు. Not only tribal people, all over India ప్రజలంతా సమ్మక్క సారక్కలని నమ్మి అక్కడికి వచ్చి వాళ్ళ వాళ్ళ మొక్కులను కోరుకుంటారు. ఈ జాతర ఒక పెద్ద పండుగలా జరుగుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 8, సమ్మక్క సారక్కలు జాతర జరిగిన 4 రోజులకు మాయమైపోతారు. జాతర అయిన 4 రోజులకి అడవి నుండి తెచ్చిన కుంకుమని మళ్ళీ అడవిలోకి తీసుకెళ్లి దాచేస్తారు. దేవతలు అడవిలో మాయమైపోయి వాళ్ళ అడవిలోనే ఉంటారు అని ప్రజల నమ్మకం. యుద్ధం జరిగినప్పుడు కూడా సమ్మక్క సారక్కలు గాయాలతో అడవిలోకి వెళ్లి మాయమైపోయినట్టే ఇప్పుడు కూడా అట్లనే జరుగుతుంది. మళ్ళీ జాతర టైం వచ్చేసరికి మేడారం అంతా సైలెంట్ అయిపోతుంది. మళ్ళీ సారక్క కోసం 2 సంవత్సరాలు వెయిట్ చేయాలి, 4 సంవత్సరాలు సమ్మక్క కోసం వెయిట్ చేయాలి. ప్రతి 2 ఇయర్స్ కి 4 ఇయర్స్ కి ఒకసారి చాలా గ్రాండ్ గా ఈ జాతర జరుగుతుంది. సో ఇప్పుడు చెప్పిన ఫ్యాక్ట్స్ లో మీకు ముందు నుండి ఏ ఫ్యాక్ట్స్ తెలుసో వాటిని కామెంట్ లో చెప్పండి. అట్లానే ఏ ఫ్యాక్ట్ అయితే మీకు తెలియదో, మిమ్మల్ని సర్ప్రైజ్ చేసిందో దాన్ని కూడా కామెంట్ లో పెట్టండి. మీరు మేడారం సమ్మక్క సారక్క జాతరకి వెళ్ళుంటే అక్కడ జరిగిన మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కామెంట్ లో చెప్పండి. ఈ వీడియోకి 100 లైక్స్ టార్గెట్ ఇస్తున్నా, కంప్లీట్ చేస్తే జంపన్న వాగు మీద ఇంకా చాలా టాపిక్స్ ఉన్నాయి కవర్ చేయనివి, వాటి మీద కూడా నెక్స్ట్ పార్ట్ 2 వీడియో చేస్తా. మరి ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరో ఇలాంటి టాపిక్ మీద నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. చూడాలనుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.